ఆంధ్రప్రదేశ్లోని పట్టణాలు, అర్బన్ ఏరియాల్లో కంటే గ్రామీణ ప్రాంతాల్లోని ఓటర్లు ఎంతో ఉత్సాహంగా ఓట్లు వేసి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ క్రమంలో ఎక్కువ ఓట్లు వైసీపీకి పడ్డాయని ఓ సర్వే ద్వారా తేలింది. ఇక రాజకీయాల్లో కుల ఓట్లు అనేవి ఎంతో ప్రధానమైనవి. అలా ఏ కులం వారు ఏ పార్టీకి ఎంత శాతం ఓట్లు వేశారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక టీడీపీకి కమ్మ కులం వారు, వైసీపీకి రెడ్ల కులం వారు భారీగా ఓట్లు వేయటం తెలిసిందే. ఎందుకంటే అవి తమ సొంత కులాల నేతల పార్టీలు కాబట్టి ఓట్లు పడటం సహజం. ఇక వేరే కులాల నుంచి ఎంత శాతం ఓట్లు పడ్డాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక నాయుడులు ఎక్కువగా దాదాపు 80% దాకా జనసేనకు, టీడీపీకి వేశారు. ఇంకో 20% వైసీపీకి ఓట్లు పడ్డాయి. అలాగే అత్యంత కీలకమైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఓట్లు మాత్రం వైసీపీకే బాగా పడ్డాయి. ఎందుకంటే ఆ కులాల్లో పేదవాళ్లు, మధ్యతరగతి ప్రజలు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళకి జగన్ చేసిన మేలు అంతా ఇంతా కాదు. కాబట్టి వాళ్ల నుంచి 90% వైసీపీకి ఓట్లు పడ్డాయని తెలుస్తుంది. మాల కులం వారి నుంచి 90% ఓట్లు వైసీపీకి పడగా మిగిలిన 10% టీడీపీకి పడ్డాయి. మాదిగ కులం వారి ఓట్లు 70% వైసీపీకి పడగా 30% టీడీపీకి పడ్డాయి. ఎస్టీ, బీసీలోని కొన్ని కులాల వారు, ముస్లిం మైనారిటీ కులాల వారి ఓట్లు వైసీపీకి 70% పడగా టీడీపీ కూటమికి 30% పడ్డాయి. ముఖ్యంగా బీసీ నుంచి యాదవులు భారీగా వైసీపీకి ఓట్లు వేశారు. ఇలా వైసీపీకి టీడీపీకి పోలైన ఓట్ల ప్రకారం వైసీపీ ముందంజలో ఉన్నట్లు సర్వేలో తేలింది. కాబట్టి ఈసారి వైసీపీ గెలిచి జగన్ సీఎం అవ్వటం పక్కా అని తెలుస్తుంది.